ప్రస్తుతం పహల్గంలోని ఒక వ్యాలీ దగ్గర జరిగిన దాడి నిజంగా ప్రతి ఒక్కరికి కూడా కన్నీటి పర్యంతం చేసేస్తుంది. అయితే అసలు అక్కడ జరిగింది ఏంటి? అక్కడ ఒక సన్నివేశం చోటు చేసుకుంది. అయితే ఆ సన్నివేశం విన్న ప్రతి ఒక్కరి కళ్ళల్లో నీళ్లు ధారాళంగా కారాయి. ఎందుకనంటే వాళ్ళంతలాగా ఒక మనిషిని ఎంతలాగా చిత్రవద చేశారనేది తెలుస్తుంది అనమాట. అయితే నిజానికి అక్కడ ఎంతో మంది విహారయాత్రకు రావడం జరిగింది టూరిస్టులు. అయితే జరిగిన విషయం ఏంటి అంటే అక్కడ వాళ్ళు దాదాపుగా ఒక వంద వేల మంది ఉన్నారు. కానీ అక్కడికి వచ్చిన వాళ్ళల్లో కొంతమంది కొంతమందినే టార్గెట్ చేశారనమాట. అయితే ఈ క్రమంలో కొంతమంది చనిపోయారు, ఇరవై ఏడు మంది దాకా చనిపోయారని కొన్ని జాతీయ కథనాలు చెప్తుంటే, మరి కొంతమంది తీవ్రంగా గాయాలయ్యాయి అని చెప్పేసి కొన్ని కథనాలు చెప్తున్నాయి. అయితే వాళ్ళు ఏం చేశారు అంటే నిజానికి ఈ ఒక్క టిఆర్ఎఫ్ అనే ఈ ఉగ్రదాడి ఏంటి అనేది కనుక మనం చూసినట్టయితే వీళ్ళు ముస్లిమ్స్ ని అసలు వీళ్ళు ఏమి చేయరనమాట. వీళ్ళు కేవలం నాన్ ముస్లిమ్స్ ని మాత్రమే టార్గెట్ చేస్తారు. ముఖ్యంగా కాశ్మీరీ పండిట్స్ ని కానీ, లేకపోతే అంటే మనం సాధారణంగా నార్మల్ గా టీ షర్ట్ జీన్స్ వేసుకున్న మగవాళ్ళు కానీ, లేకపోతే షర్ట్ ప్యాంట్ వేసుకున్న వాళ్ళని కానీ వాళ్ళు ముస్లిమా హిందువా అనే విషయం మనకు పెద్దగా తెలియదు. కానీ వాళ్ళు ఏం చేశారంటే ఆ వ్యక్తుల నాన్ ముస్లిమ్స్ అంటే ముస్లిమ్స్ కాదు అని తెలియడం కోసం ప్యాంటు విప్పి వాళ్ళని అక్కడ చెక్ చేయడం జరిగిందనమాట. ఆ ఒక్క మగతనం దగ్గర అంటే ఏంటంటే సాధారణంగా ముస్లిమ్స్ మతానికి సంబంధించి అక్కడ ఏమవుతుంది అంటే ఖచ్చితంగా చూడాలి, మనం మనం గమనించాల్సిన విషయం ఏంటంటే సుంతి అనే ఒక ప్రక్రియ జరుగుతుంది. అయితే అది కేవలం ముస్లిం మతస్థులకు మాత్రమే సంబంధించింది. అయితే అక్కడ ఉన్న వాళ్ళని అలాగా చూసి ఓకే వీళ్ళు ముస్లిమ్స్ కాదు అని చెప్పి చూసి చంపటం నిజంగా ఎంత దారుణం అండి, అసలు మాటల్లో చెప్పలేకపోతున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫోటో కూడా వన్ వన్ వీక్ బ్యాక్ వీళ్ళిద్దరికి పెళ్ళయింది. ఈయన నేవీ ఆఫీసర్ అనమాట, చాలా మంచి వ్యక్తి ఈయన. అయితే ఇద్దరికి పెళ్ళయింది, చక్కగా హనీమూన్ కనే ఎవరైనా వెళ్తారు కదా, అలాగే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వీళ్ళ పరిస్థితి ఇలా అయింది. అయితే ఇంకొక కుటుంబం వచ్చిందనమాట. పిల్లాడికి ఎనభై తొమ్మిది శాతం వచ్చింది, వాడు ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాడు అని చెప్పేసి తల్లిదండ్రుల్ని భార్య పిల్లల్ని కలిసి తీసుకెళ్ళాడు. అయితే ఈ మొత్తం వ్యవహారానికి ఏదైతే ఒక మూక ఉంటుందో ఉగ్రమూక, వీళ్ళే కారణం అన్నమాట. అయితే ఇక వీడు ఎప్పుడు పుట్టాడు, వీడికి అసలు ఆయువు ఎప్పుడు పుట్టింది అనేది కనుక మనం చూసినట్టయితే ఈ ఈ మూక దాడి మూకకి రెండు వేల పంతొమ్మిదిలో మనకి ఆర్టికల్ త్రీ సెవెంటీ అనేది రద్దు అయిపోయింది కాశ్మీర్కి సంబంధించి. అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే ఆన్లైన్ లో మొదటగా వీళ్ళ ఒక జులుం ప్ర ప్రదర్శించారు. ఒక్కొక్కళ్ళని పోస్టుల ద్వారా మత విద్వేషాన్ని రెచ్చగొడుతూ చాలా చేశారనమాట. అయితే ఆ తర్వాత ఏమైంది అంటే కొన్ని రోజుల పాటు అలా పోస్టులు పెట్టిన తర్వాత ఎవరైతే దీని మీద బాగా ఆసక్తి చూపిస్తున్నారో వీళ్ళందరూ కలిసి ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఎవరైతే ముస్లిమ్స్ కాదో అంటే హిందువులు ఉన్నారో వాళ్ళందరినీ టార్గెట్ చేయడం వీళ్ళ ప్రధానమైన లక్ష్యం అన్నమాట. అయితే మనం కనుక చూసినట్టయితే కొన్ని రోజుల కిందట అంటే కరెక్ట్గా ఒక టూ త్రీ డేస్ బ్యాక్ పాకిస్తాన్కి సంబంధించిన మిలిటరీ వాళ్ళు పాకిస్తాన్ వేరు భారత్ వేరు, పాకిస్తాన్కి కావాల్సింది కశ్మీర్ అని, కశ్మీర్ని వదిలే ప్రసక్తే లేదు అంటూ వాళ్ళు చాలా రెచ్చగొట్టే విధంగా వాళ్ళ అధికారులు మాట్లాడారు. ఆ తర్వాత మన భారతదేశానికి అమెరికా వైస్ ప్రెసిడెంట్ కూడా రావడం జరిగింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని భారతదేశం పేరు, ప్రతిష్ట, గౌరవం, జనాలు అందరూ పోవాలని చెప్పేసి వీళ్ళు టార్గెట్ చేశారు మనల్ని. అయితే ఒక మనిషి బట్టలు విప్పి అది చూసిన తర్వాత వాళ్ళు చంపారంటే ఇంతకన్నా దారుణం ఉంటుందా? అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమన్నారంటే, మా మా ఇంట్లో పెద్ద మగవాళ్ళని కాదు చంపేది, మమ్మల్ని కూడా చంపేసేయండి అంటే వెళ్ళి మీ ప్రధానమంత్రిని అడగండి అన్నారట. మరి ఇలా ఇంత దారుణంగా వీళ్ళ ఒక జులుం ఉంది అంటే మన మన మిలిటరీ వాళ్ళు ఇంకా పట్టుదలగా చేయాలేమో అని నాకు అనిపించింది.